నిర్మల్ జిల్లా కేంద్రంలోని ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పల్లకీ సేవా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. స్వామివారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ ఆమిడ శ్రీధర్ మాట్లాడుతూ ప్రతి శనివారం ఆలయంలో స్వామివారికి పల్లకీ సేవ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తలు, అర్చకులు, దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు, భక్తులు పాల్గొన్నారు.
ఉదయం పల్లకి సేవ 9 గంటలకు మనం నిర్వహిస్తున్నాం. అలాగే 12 గంటలకి మీ అందరూ సమకూర్చిన సామాగ్రితో మనము ప్రసాదాన్ని మీ అందరికీ కూడా అందజేస్తున్నాం భోజనము. దానిలో భాగంగా ఈరోజు బాగ్ల శుభకరణ్ అలాగే సుగుణావతి గారు ఈరోజు మనకు సాయంత్రం అల్పాహారం అలాగే ఇప్పుడు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబానికి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కరుణాకటాక్షాలు ఉండాలని కోరడం జరుగుతుంది. అలాగే సోమేష్, రమ, దియా, అన్వేష్, సహస్ర, దినేష్, అశ్విని, ధ్రువ్, ధృతి, అన్నపూర్ణ, శివమ్మ వీళ్ళందరూ కూడా ఈరోజు మనకు అన్నప్రసాదాన్ని సమకూర్చుకుంటున్నారు. కాబట్టి వారికి వారి.